తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. చేసే పనుల్లోపట అభివృద్ధి కనబడుతుంది. నూతన ప్రయత్నాలు ముందుకు వస్తాయి. ఆలోచించి పెట్టుబడి పెట్టుకోండి. అవి మీకు కొంత కలిసి వస్తుంది, లాభాల్ని తెచ్చిపెడతాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. స్థిర చర ఆస్తులకు సంబంధించిన ఆలోచనలు, పనులు ముందుకు కొనసాగుతాయి. నిరుద్యోగులకు కొంత ఊరట లభిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ఈ తులారాశి వారు ఈరోజు మేడి చెట్టుకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు పాటించాలి. ఇంటి లోపట పనులు మెల్లగా కొనసాగుతాయి. శుభవార్తను వింటారు. పిల్లలకు సంబంధించినటువంటి విషయంగా కొంత చికాకు కలుగుతూ ఉంటుంది. మీకు మీకు రావలసినటువంటి ధనపరంగా ఆలస్యం కూడా జరుగుతూ ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కొంత లాభాల్ని పొందుతారు. శుభకార్యాలకు సంబంధించిన పనులు మీకు మెల్లగా కొనసాగుతాయి. vruchika raashi వారు ఈరోజు దత్తాత్రేయుని గుళ్ళో ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు పనుల్లోపట కొంత వేగం పెరుగుతూ ఉంటుంది. శుభవార్తను వింటారు. ఆరోగ్య సంబంధించినటువంటి శుభవార్తను కూడా మీకు కలుగుతుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కార దిశగా కొనసాగుతాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని కూడా పొందుతారు. నూతన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. నిరుద్యోగులకు కొంత శుభవార్త వినే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా అందరి సహకారము ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు శనిగలు నానబెట్టి మాలగా చేసి దత్తునికి సమర్పించండి. గురు దత్తాత్రేయాయ నమః అని చెప్పి ఆ యొక్క దత్తాత్రేయుని యొక్క ఫోటో కానీ లేకపోతే గుడిలోనికి వెళ్ళి స్వామివారికి సమర్పించండి. మీకు మరింత కలిసి వస్తుంది.